ప్రగతి సేవా సంస్థ GUDUR ఆధ్వర్యంలో బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు సోమవారం ఉదయం జాండ్రపేట గ్రామం, వాకాడు మండలం నిరుపేద కుటుంబంలో జన్మించిన పనబాక శ్రీనాథ్ ఈ విద్యార్థి ఇంటర్ నందు ఆరు వందల పదిహేను మార్కులను సాధించి N B K R institute of science and టెక్నాలజీలో విద్యానగర్లోని మొదటి సంవత్సరం బీటెక్ అడ్మిషన్ పొందారు. కడు పేదరికం వలన ఇంట్లో పరిస్థితులు బాగోలేక కాలేజీకు వెళ్లేందుకు కావలసిన కనీస అవసరాలు అయిన బట్టలు, షూస్, బ్యాగ్స్ మరియు బుక్స్ మరియు వ్యాన్ ఫీజ్ ఆరు వేలు లేక కాలేజీకి వెళ్లకుండా ఇంటి వద్దనే ఉన్నాడు. కావున ప్రగతి కుటుంబ సభ్యులు స్పందించి అతనికి చదువుకోవడానికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగిందని ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, కార్యవర్గ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, ఐటీఐ ప్రభాకర్, పోతిరెడ్డి పెంచిలయ్య, పిల్లిల శ్రీనివాసులు, నక్కా రామకృష్ణ, కోటా వెంకటేశ్వర్లు, కృష్ణారెడ్డి, విజయ్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీసు నందు వాకాడ మండలం వాకాడ మండలానికి చెందిన ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి బాగా చదువుకొని ఎంసెట్లో మంచి ర్యాంకు కూడా తెచ్చుకొని ఇంటర్లో మంచి మార్కులు సాధించి ఎన్బికేఆర్ ఇన్స్టిట్యూట్ కాలేజీలో సీటు దక్కించుకున్న మా పెనబాక శ్రీనాథ్కి ఆర్థిక ఇబ్బందుల వల్ల అబ్బాయికి చిన్న చిన్న అంటే కొన్ని కొన్ని అవసరాలు కూడా డబ్బులు లేకుండా ఇంటి దగ్గరనే ఆగిపోయిన విషయాన్ని నా దృష్టికి మా జాలేంద్ర తీసుకురావటం జరిగింది. ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ స్థాపించినప్పుడే విద్య, వైద్యం ఈ రెండింటి మీదే కాన్సెప్ట్ పెట్టుకొని ఈ ఒక సేవా సంస్థను స్థాపించడం జరిగింది. న్యాయం కూడా జరిగిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే కొన్ని ఇలాంటి పిల్లలకి ఎంతో వందల మందికి ఇచ్చి ఉంటాం నాకు తెలిసి. అంటే మేము ఎక్కువగా విద్య మీద, ఎందుకంటే పిల్లలు వాడిని ఇప్పుడు ఆ వయసులో నుంచి కొద్దిగా గట్టెక్కిస్తే చదువుకుంటే ఆ పిల్లడితో పాటు ఆ కుటుంబం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అంటే ఆ అబ్బాయి వల్ల ఆ కుటుంబం చక్కగా ఉంటుంది, రేపు ఆయన చేసుకునే ఆ కుటుంబం బాగుంటుంది, ఆర్థికంగా వాళ్ళంతా కూడా ఇంకా స్థిరపడేదానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి ఎవరైనా కూడా ఒక ఈ సంస్థ కాదు, ఏ సంస్థ అయినా కూడా చదువు అంటే సహాయం చేసేదానికి ముందుకు రావాలని అన్ని స్వచ్ఛంద సంస్థలను కూడా నేను మరీ మరీ ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే మా ప్రగతి కుటుంబంలో కూడా ఎవరు కోటీశ్వరులు అయితే ఎవరు లేరు, అందరూ కూడా ఇంచుమించు మధ్యతరగతి కుటుంబీకులు మేమందరం కూడా ఆ సాధక బాధలు మాకు తెలుసు కాబట్టి, ఈ కష్టాలని మేము పడ్డవాళ్ళం కాబట్టి, ఈ ఒక చదువు విలువ తెలిసిన వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా ఈ సహాయం చేయాలని అబ్బాయికి నిర్ణయించుకున్నాం. మా కుటుంబ సభ్యులందరం కలిపి ఒక పదివేల రూపాయలు ఆ అబ్బాయికి సహాయం చేసేదానికి ముందుకొచ్చిన మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకొక అవకాశాన్ని కూడా మేము ప్రగతి సేవా సంస్థ తరఫున ఆ అబ్బాయికి కూడా ఇస్తున్నాం. ఈరోజే కష్టపడి చదువు, సబ్జెక్టులు క్లియర్ చేయి, రెండో సంవత్సరం మళ్ళీ ఇదే డేట్కి నువ్వు వచ్చి మళ్ళీ పదివేల రూపాయలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీ నాలుగేళ్ళు నీ చదువు అంటే ఈ చిన్న బాధ్యతని మేము భుజాన్ని వేసుకుంటామని చెప్పి నీకు మాటిస్తూ, మీ తల్లిదండ్రులు కూడా మాటిస్తూ, ఇంకా ముందు ముందు ఇంకా ఎలాంటి ఏదైనా అవకాశాలు కానీ ఉంటే అదే కాకుండా నిన్నైతే వదలవు నాన్న, మేము ఖచ్చితంగా నిన్ను మా బిడ్డలాగా చూసుకుంటాం. ఖచ్చితంగా మా ప్రగతి కుటుంబం అంతా కూడా వెంటనే స్పందించింది నీ ఫోటో పెడతాను. కాబట్టి నువ్వు కూడా బాగా చదివి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి మీ ఊరు నిన్ను చూసేటట్టు చేసుకోవాలి. మినిమంగా పాస్ అవ్వనా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. పెద్దగా కష్టపడబల్లా, కష్టపడి చదువు. మీ నాన్న వాళ్ళకి చిన్న చిన్న బాధలని చెప్పబాక కష్టపడి నువ్వు చదివి వాళ్ళని కొద్దిగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఎంతటి ధైర్యాన్ని ఎంతటి అవకాశాన్ని మాకు కలగజేసిన భగవంతుడికి మా దాతలకి ప్రత్యేక అభినందనలు తెలియజే.
సేవే లక్ష్యం, సేవే పరమార్థంతో నినాదంతో మొదలైన ప్రగతి సేవా సంస్థ చాలా అద్భుతంగా ముందుకు పోతున్న తరుణంలో ఎక్కువగా మా అధ్యక్షుల వారు చెప్పినట్టు వైద్య విద్య మీద విద్య మీద మనసు పెట్టి చాలా కార్యక్రమాలు చేయటం మొదలు చేశాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ శ్రీనాథ్ అనే పిల్లవాడికి మా సంస్థ తరపున సహాయం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సహాయాలు ఇలాంటి పిల్లలకి చేస్తూ వస్తే మనకి మన కుటుంబానికి మంచిది. ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా నేను కోరుకునేది ఏంటంటే, అవకాశం ఉన్న వాళ్ళకి విద్యా వైద్యం మీద మనసు పెట్టి ఇలాంటి పిల్లవాళ్ళకి సహాయం చేస్తే మంచిదన్న ఉద్దేశంతో చేస్తున్నాం. మొదటగా మా ప్రగతి సేవా సంస్థ ఈ అబ్బాయిని గుర్తించి ఈ అబ్బాయికి సహాయ సహకారాలు అంది అందిస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఈ సహాయానికి తోడ్పడిన మా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ తరఫున పనబాక శ్రీనాథ్ అనే విద్యార్థి మంచి మార్కులతో ముందుకొచ్చి అంతకు మించి చదువులకు పోయేదానికి తనకు ఆర్థిక పరిస్థితి ఇబ్బందుల వల్ల తను ప్రగతి సేవా సంస్థని కోరడం, మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు అతనికి మాట ఇచ్చి సంస్థలో కొంతమంది సహాయంతో అవకాశం ఉన్నంత వరకు తనకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో అధ్యక్షులు వారు అందరినీ కోరడం జరిగింది. తలా ఒక చెయ్యేసి దాన్ని ముందుకు తీసుకుపోయి అతను కాలేజీ చదువులకు అవసరమయ్యేంత మేరకు అతనికి సహాయపడడం, దాంతోపాటు ఈరోజు ఆ సహాయంతో పాటు వచ్చే సంవత్సరానికి కూడా అంటే తను తను చదివే స్థితిని బట్టి ముందుకు పోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతో నెక్స్ట్ ఇయర్ కూడా తనని ముందుకు తీసుకోపో అంటే తను చదువులు బాగా చదివి నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే పరిస్థితికి వచ్చి మరలా తను బహుమతి తీసుకోవాలన్న ఉద్దేశంతో తను ప్రోత్సహించే విధంగా అధ్యక్షుల వారు ఇంకొక అవకాశం కూడా కల్పించడం నిజంగా చాలా మంచి తరుణం. ఇదే విధంగా ఆ అబ్బాయి బాగా చదివి వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి వాళ్ళ ఊరికి మంచి పేరు తెచ్చి ఈ తీసుకున్న సహాయం తను ఇంకొకరికి సహాయం చేయగలిగే పరిస్థితికి అతను ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.